Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో పాలక్ పొటాటోతో అయితే దోశ చేసి చూపించబోతున్నాను. ఇది పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్టీగా అయితే ఉంటుంది. పాలక్ ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తూ ఉంటుంది పొటాటో కన్నా కూడా. ఈ రెండింటి కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది చట్నీతో తింటే. ఇది ఎలా తయారు చేసుకోవాలో కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. పాలాకు, పొటాటో, కొత్తిమీర, కాల్ టీ స్పూన్ పసుపు, కాల్ టీ స్పూన్ కారపొడి, ఒక ఆనియన్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను పెద్ద సైజు పాలాకు కట్ట అయితే తీసుకున్నాను, ఎందుకంటే అది వేగితే కొద్దిగా అయిపోతుంది అనేసి ఇలా తరిగి పెట్టుకోవాలి. పొటాటోని కూడా తురిమినాకలా ఒకసారి లేదా రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే తినేటప్పుడు ఆయిల్గా ఉంటుంది, తినటానికి ఇంట్రెస్ట్ ఉండదు, ఎగుటుగా అనిపిస్తుంది. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ తురుము పెట్టుకున్న పొటాటోని అయితే ఈ విధంగా వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. మనకి ఈ ఆయిల్లోనే ఉడికించుకోవాలి, ఎందుకంటే తర్వాత మనకి ఉడకదు. ఇలా వేయించడం వల్ల పచ్చివాసన కూడా పోయి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా లో ఫ్లేమ్లో నాకైతే ఒక సెవెన్ మినిట్స్ వరకు పట్టింది. మీడియం ఫ్లేమ్లో అసలు చేయకూడదు, వీలైనంత వరకు లో ఫ్లేమ్లో ట్రై చేయండి. తర్వాత తరిగి పెట్టుకున్న పాలాకును కూడా వేసేయాలి. వీలైనంత సన్నగా అయితే తరగండి. నేనైతే ఈ సైజ్ అయితే తరిగాను. ఈ విధంగా అంతా వేసిన తర్వాత కాల్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్. సాల్ట్ అనేది వీలైనంత తక్కువగా చూసుకోండి. పాలాకులో ఆల్రెడీ మనకు సాల్ట్ ఉంటుంది. అందులో దోశ పిండిలో వేస్తాము, చట్నీలో కూడా వేస్తాం కాబట్టి వీలైనంత తక్కువ వేస్తే అంత మంచిది. ఎక్కువ వేసేసారంటే తర్వాత తినలేము, చాలా ఉప్పగా అయితే అయిపోతుందండి. నేను ఫస్ట్లో అలానే చేసి తర్వాత తర్వాత తెలుసుకున్నాను. ఈ విధంగా లో ఫ్లేమ్లోనే పాలాకు వేసిన తర్వాత కూడా సాల్ట్, పసుపు వేసుకొని ఈ విధంగా అయితే మగ్గించుకోవాలి. వాటర్ అనేది ఎక్కడ ఉండకూడదు. ఇది బాగా వేగిన తర్వాత కారపొడి కూడా వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే పచ్చిమిరపకాయ ముక్కలు లేదా పేస్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిరపకాయలు వేయలేదు, మా పిల్లలకి తినేటప్పుడు అవి వస్తే తినరు అసలే, అందుకని కారపొడి అయితే వేసాను. మీకు కావాలంటే పచ్చిమిరపకాయ అయినా తరిగి వేసుకోవచ్చు, లేదా కారపొడి అయినా వేసుకోవచ్చు. రెండు బాగుంటాయి. మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. ఈ విధంగా తేమ అనేది ఏమీ లేకుండా డ్రై అయిపోవాలండి. అంతవరకు అయితే మగ్గించుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దోశ వేసుకోవడానికి ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ మొత్తం అయితే అప్లై చేసేయాలి. దోశ ప్యాన్ నార్మల్ హీట్లో ఉండాలండి, ఓవర్ హీట్ ఉండకూడదు. అప్పుడు మనకు దోశ అనేది బాగా వస్తుంది. ఓవర్ హీట్ ఉంటే దోశ చుట్టుకోవడానికి రాదు, పైన పచ్చిపిండి అలానే ఉంటుంది. మనకి కావాల్సినట్టుగా దోశ అయితే పర్ఫెక్ట్గా రాదండి. ఈ విధంగా దోశ అయితే వేసేసుకొని, ఇది నార్మల్గా ఇంట్లో చేసుకునే దోశ పిండి అండి. రైస్ ఉద్దిపప్పు వేసుకొని తిన్ చేసుకుంటారు కదా, అదే మాదిరిగానే అదే పిండి దోశ అయితే చుట్టేసుకొని ఈ విధంగా ఫస్ట్ ఆనియన్ ముక్కలు అయితే చల్లుకోవాలి. మీకు వీలైనన్ని అయితే వేసుకోండి, నాకు సరిపడైతే వేసాను. దోశ చుట్టేటప్పుడే కొద్దిగా పలుచగా చుట్టుకోండి, మరీ మందంగా చుట్టుకున్నారంటే మనకి పచ్చి పిండిలాగా ఉంటుంది. తినేటప్పుడు కూడా పిండి పిండిగా ఉంటుంది, అస్సలు తినలేము, పడేయాల్సి వస్తుంది. ఈ విధంగా ఆయిల్ అయితే వేసుకోవాలి, లేదా మీకు నచ్చితే నెయ్యి అయినా వేసుకోండి, బాగుంటుంది. నేనైతే ఆయిలే వేసాను. ఆయిల్ వేసిన తర్వాత స్పూన్తోనే ఈ విధంగా దోశ పైన అలా ప్రెస్ చేయండి. ఆనియన్స్ అనేది లోపలికి వెళ్ళి విడివిడిగా రాకుండా ఉంటాయి. మనము దోశ తినేటప్పుడు అంటుకుంటాయి బాగా. అలాగే లోపలికి వెళ్ళి ఆ హీట్కి బాగా కుక్ అయిపోతాయి, కనీసము ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్నా. తర్వాత ఈ విధంగా కొత్తిమీరని అయితే చల్లేసుకోవాలి. వీలైనంత సన్నగా తరగండి, మనకి ఆవిరికే కొత్తిమీర అనేది ఉడికిపోతుందిలేండి. సేమ్ కొత్తిమీరని కూడా ఈ విధంగా ప్రెస్ చేసేయండి. తర్వాత మనము మగ్గించి పెట్టుకున్న పాలకూర పొటాటోని కూడా ఆ మిశ్రమాన్ని వేసేసి దోశ మొత్తం అయితే అప్లై చేసేయాలి. మీరు ఎంతైతే తింటారో అంతైతే వేసుకోవచ్చు, మరీ ఎక్కువ వేసుకునే అంతగా బాగోదు ఓవర్గా. ఆ దోశకి ఎంతైతే సరిపోతుందో అంతైతే వేసుకోండి. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ వేసాను. నేను తీసుకున్న పాలాకైతే నాకు ఒక నాలుగు దోశల వరకు వచ్చాయి. మనం తీసుకునే పాలాకని బట్టి ఉంటుంది, అది వేయించుకుంటే కొద్దిగానే తయారవుతుంది కాబట్టి కొద్దిగా ఎక్స్ట్రానే తీసుకోండి. ఫ్యామిలీ మొత్తము రెండు దోశలు రావాలంటే కొద్దిగా ఎక్కువగానే తీసుకోవాలి. నాకైతే మాకందరికీ ఒక్కొక్కటే వచ్చింది. ఈ విధంగా ఆనియన్స్ వేసినప్పటి నుంచి లో ఫ్లేమ్లోనే కాల్చుకున్న తర్వాత ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని లో ఫ్లేమ్లో అండి, ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు లేదా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే మనము ఈ దోశ అనేది కాల్చుకోవాల్సి వస్తుంది. అప్పుడు మనకి దోశ కరకరలాడుతూ తినేటప్పుడు టేస్టీగా కూడా ఉంటుంది. ఇది క్రిస్పీగా కాల్చుకోకంటే తినడానికి అంత ఇంట్రెస్ట్గా ఉండదండి. ఈ విధంగా అయితే రెండు వైపులా బాగా ఎర్రగా కాల్చుకొని చూడండి, ఇంకో వైపు కూడా నాకు క్రిస్పీగా అయితే నేను కాల్చుకున్నాను. రెండు వైపులా అయితే మంచిగా కాలింది. ఈ విధంగా ఒక ప్లేట్లో తీసేసుకొని కడప సైడ్ చేసుకునే వేరుశనగకాయల పప్పుల చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇది చట్నీ లేకపోయినా కూడా దోశ అనేది అలానే తినేయచ్చండి, అలా కూడా బాగుంటుంది.
మనకి పాలాక్ పొటాటో దోశ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, లోపల మనకి మంచిగా పాలాకు పొటాటో అయితే ఇలా తుంచేసుకొని చట్నీలో ముంచుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇంకో మంచి వీడియోతో వస్తాను. బాయ్.